మనం చూస్తే మనం ముందు చదువుకున్నాం, అపోస్తుడైన పౌలు అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ ఉన్నాడు. తిమోతిని అన్ని విషయాల్లో హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే తిమోతిని నా బంధకముల్లో కనిన నా ప్రియ కుమారుడా అని తిమోతిని అంటున్నాడు, తీతును అంటున్నాడు. కనుక ఆయన కుమారునిగా మరి చేసుకున్న ఆ పౌలు తిమోతితోటి ఒక తండ్రి కుమారు కుమారునితోటి ఎలాగ మాట్లాడతాడు అలాగే పౌలు భక్తుడు తిమోతితోటి మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఇక్కడ అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను వచ్చెను అను అనువాక్యము వచ్చెను లోకమునకు వచ్చెను అను వాక్యము ఏందంట, నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదంట. కాబట్టి నమ్మదగిన వాక్యము. ఈ ఈయన ఈ దినమున మనం మాట్లాడుకున్న అంశము పౌలు భక్తుని సేవలో కొన్ని నమ్మదగిన సూక్తులు. ఆయన ఆ నమ్మకం ఎందుకు పట్టుకున్నాడు? ఆ దమస్కు మార్గములో ఒకప్పుడు పూర్వం హింసకుడు, దూషకుడు, హానికరుడైన మరి సౌలును పౌలునుగా మార్చిన గొప్ప తండ్రి ఎందుకు పట్టుకున్నాడంటే అన్ని జనుల మధ్య నా నామము హెచ్చింపబడటానికి. కాబట్టి ఆయన నామం హెచ్చించాలంటే అనేక మందిని ఆయన దగ్గరికి నడిపించాలి. మనం ఒక్కళ్ళమే చేస్తే సరిపోదు కదా, మనం ఒక్కళ్ళమే రక్షణ పొందితే సరిపోద్దా? సరిపోదు కదా. కాబట్టి మనము రక్షణ పొందిన మనము, విశ్వాసులమైన మనము, క్రైస్తవుల బిడ్డలమైన మనము, మనం ఏం చేయాలంటే మన నడవడిక, మన ప్రవర్తన ద్వారా, మన సువార్త ద్వారా, మన ఆలోచన ద్వారా, మన మాటల ద్వారా అనేక మందిని మనము నడిపించాల కదా. అప్పుడే ఆయనకి సంతోషం కదా. ఆ సంతోషమే పూర్ణాంగీకారముగా యోగ్యమైనదిగా ఉంటుందంట. నమ్మదగిన దేవుడు ఆయన. ఆయన మాటలు నమ్మదగినవి, ఆయన మాటలు జీవము గల మాటలు, ఆయన మాటలు శ్రేష్టమైన మాటలు, ఆయన మాటలు మరి ఆ ఆ యొక్క రాజ్యములకు, పరలోక రాజ్యములకు మనల్ని నడిపించే మాటలు. మనం పాడతాము, ఆయన నీ మాట జీవము గలదయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా, నీ మాట మరువు లేనిదయ్యా. ఆయన మాటలు సత్యమున్నది. ఆ సత్యాన్ని మనం బోధించాలి. ఆ సత్యమైన మాటలే మనము మాట్లాడాలా. మన భక్తి గలవారమైన పై పైకి చెప్పుకుంటే అది అయ్యే పని కాదు, కుదరదు. అది జ్ఞాపకం చేసుకోండి. మనం ఎన్ని మాటలు మాట్లాడుకున్నా, ఎన్ని వాక్యాలు చదువుకున్నా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎంత ప్రార్థన చేసినా, నువ్వెంత దేవుళ్ళ సేవ చేసినా కూడా నీ హృదయము దేవునికి దూరంగా ఉంటే ఆ సేవ అంతా కూడా వ్యర్థమే.
ఆ సేవ అంత వ్యర్థమే. పులిపీటెక్కి ప్రసంగాలు చేసిన, ఆ పేరు పక్కన ఇన్ని డిగ్రీలున్నా అన్ని వ్యర్థమే. మన మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఆ మనసే ఇప్పుడు ఆ ఆ సౌలును పౌలునుగా మార్చింది. పూర్వం ఎలాగా ఉన్నాడు, ఎలాగ తన బిడ్డలు హింసించాడు, అక్కడే ఉంది ఒకటి పన్నెండులోనే. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచయకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞతుడనై ఉన్నాను అంటూ ఇంకొక మాట కూడా అక్కడ మాట్లాడుతున్నాడు. తెలియక అవిశ్వాసం వల్ల చేసి తిని కనుక ఏమంట ఆ కనికరింపబడుతుంది. ఎంత గొప్ప మాటలు అయ్యి. తెలియక తెలియక అవిశ్వాసము వలన చేసిన దానికి నేను కనికరింపబడు, తెలిసి చేసినవి కాదు. ఎందుకంటే వాళ్ళున్న పరిస్థితుల్లో, వారున్న సమాజంలో, వారున్న పట్టణంలో, వారున్న అధికారుల్లో వారికి ఇచ్చిన ఆ యొక్క ఆధిక్యతను బట్టి ఏం చేశాడు సౌలు? ఆనాడు గమలీయేలు దగ్గర అధికార ముద్రం పొందుకున్నాడంట. ఎందుకంటే ఆ విశ్వాసులైన బిడ్డల్ని, దేవుని బిడ్డల్ని హింసించటమే ప్రాణాధారముగా చేసుకున్నాడంట. ఏం చేసుకున్నాడంట? అదే వృత్తి ఎంచుకున్నాడంట. ప్రాణం ప్రాణం ఆధారము చేసుకున్నాడంట. అంటే ప్రాణాలు తీయటమే ఇదే పనిగా పెట్టుకున్నాడంట, ఇంకో పని లేకుండా. ఎందుకంటే యవ్వనుడై ఉన్నప్పుడు సౌలు తన బలముతోటి, తన శక్తితోటి, అహంకారంతోటి ఆనాడు బిడ్డల్ని అందరిని ఎన్నో హింసలు చేశాడు. అయితే దేవుడు అంటున్నాడు, నీ అహంకారాన్ని ఎలా తీసివేయాలా, నీ గర్వమును ఎలా అణచాలా, నీ కోపాన్ని ఎలా తీసివేయాలా నాకు తెలుసు. నువ్వు హెచ్చిపోతున్నావు, నువ్వు తగ్గించబడాలి, కానీ నువ్వు హెచ్చిపోతున్నావు. ఇది నాది, ఇది నాది, ఇది నాది అంటున్నావు. ఆ నాది నాది అనేది తీసేసి ఇది మనది, ఇది దేవునిది, దేవుడిస్తేనే మనం పొందుకోగలం అని సౌలుని ఏం చేశాడంటే నలగగొట్టాడు. ఆ నలగగొట్టిన జీవితంలో నుంచే వచ్చింది ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే మాటలు. ఆ నలగగొట్టిన జీవితంలో నుంచే, రక్షింపబడిన జీవితంలో నుంచే, ఆ సేవ జీవితంలో నుంచి, ఆ భారం కలిగిన జీవితంలో నుంచే ఆయన ఎలాగ వచ్చాడో, ఎలాగ కాల్చబడ్డాడో, ఎలాగ శ్రమలు పడ్డాడో, ఆ సేవలో అనేక హింసలు పొందాడు కదా, అనేకమైనటువంటివి అనుభవించాడు పౌలు. ఎందుకంటే తను మరి ఈ దేవుని బిడ్డలు, విశ్వాసులైన బిడ్డలు హింసించింది ఒక రకమైతే, అంతకు నూరు రెట్లు హింసలు పొందాడు. మనం అనుకుంటాము, మనం ఎదుటోళ్ళకి అన్యాయం చేయాలనుకుంటాం, కానీ దేవుడు అదే మనకి ఎట్ట చూపిస్తే, ఒక్కవేళ అతను చూపిస్తుంది, ఈ నాలుగు వేళ్ళు ఎవరిని చూపిస్తాయి? నిన్ను నన్ను మనం చూపించే వాళ్ళు. అది జ్ఞాపకం చేసుకోవాలా. ఒకళ్ళ మీద నిందలు అవమానాలు ఉచితం చేసినప్పుడు అవి మళ్ళీ తిరిగి మనకు వస్తాయని మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఎందుకంటే మనం దేవుని బిడ్డలమైన వాళ్ళు ఉచితంగా ఎదుటి వారిని దూషించకూడదు, ఎదుటి వారిని ఉచితంగా హింసించకూడదు, అవమానాలు చేయకూడదు, నిందల పాలు చేయకూడదు. అందుకే అంటున్నాడు ఇక్కడ, ఆ పౌలు జీవితంలో నుంచి వచ్చినాయి ఈనాడు మనం మాట్లాడుకునే మాటలు.
మొట్టమొదటిగా ఆయన ఏమంటున్నాడు? పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చిన అను వాక్యము నమ్మదగనియు పూర్ణాంగీకారంగా ఉన్నది, యోగ్యమైనది కూడా అంటున్నాడు. అవిశ్వాసం వలన తెలియక చేసిన తప్పులను క్షమించి కనికరించబడ్డాడు ఆయన. ఈనాడు కూడా మనము రక్షణ పొందిన మనము మన ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఆయన ఉగ్రత నుంచి మనం తప్పించుకొని జాలము. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయంలో ఉంటది. ఇంత గొప్ప రక్షణ, ఆ రక్షణని రక్షణ అనగా సాల్వేషన్. ఆ సాల్వేషన్, ఆ రక్షణ దేవుడు ఎన్ని సౌలుని పౌలుగా మార్చిన తర్వాత ఆయన సేవలో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా అంటున్నాడు రక్షణ అంటున్నాడు. రక్షింపబడి అతను ఆయన సేవలో ఎలా ఉన్నాడు, శ్రమ పడ్డాడు, ఆ శ్రమకి ప్రతిఫలము ప్రతిఫలం ఎలా వచ్చింది, ఆ ప్రతిఫలాన్ని ఆ బహుమానాన్ని ఎలా పొందుకున్నాడు, ఆ బహుమానం ఎవరిచ్చారు, ఎలాంటి బహుమానము, ఈ నాలుగు ఐదు మాటలు మనము త్వర త్వరగా మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం సమయాన్ని పాటించాలి కనుక కనుక మనము ముందుకు వెళ్దాము. ఈ ఈ మాట, ఈ రక్షింపబడిన సౌలు పౌలుగా రక్షింపబడిన మాట, ఎందుకంటే యేసుక్రీస్తే ఈ లోకానికి, ఇక్కడ మనం చదువుకుందాం, పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చిన మాట నమ్మదగినదంట, పూర్ణ పూర్ణ అంగీకారంగా ఉందంట. అంటే పూర్ణము సంపూర్తి చేశాడు ఆయన. సమాప్తం చేశాడా లేదా? సమాప్తం చేశాడు. కాబట్టి ఆ మాట నమ్మదగింది. కాబట్టి ఆయన నమ్ముకున్న దేవుడు, నేను పరిశుద్ధుడును కనుక మీరు పరిశుద్ధంగా ఉండవలెనని ఆజ్ఞ ఇచ్చిన దేవుడు కనుక నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి మీరు నడుచుకోండి అని తెలుసుకొని పౌలు భక్తుడు ఈ మాటలు చెప్తున్నాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, నేను ఆయన ద్వారా రక్షింపబడి రక్షకుడు ఈ లోకానికి వచ్చి నన్ను రక్షించాడు. రక్షింపబడిన నేను ఎలాంటి జీవితంలో జీవిస్తున్నాను, ఎలా సేవ చేశాను అంటే ఈ మాటలు నమ్మదగినది, ఆ వాక్యము నమ్మదగినది, మాటలు కాదండి, వాక్యము నమ్మదగినది. ఇక్కడ మనం చూ మనం మాట్లాడుకుందాం, వాక్యము నమ్మదగినది. ఆ నమ్మదగిన వాక్యము ఎలాంటిదంటే ఇక్కడ చూద్దాము. అది ఇక్కడ మూడో అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం చూద్దాం. ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగో పాలించును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధులకి లోబడకుండానట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. ఇక్కడ ఏమంటున్నాడు? ఎవడైనను రక్షణ పొందిన వాడు సంఘములో పాలిభాగస్తుడు కావాలంటే ఎలాగ ఉండాలంట? రక్షింపబడిన వాడు ఎలాగ ఉండాలంట? వాడు గర్వాంధుడుగా ఉండకూడదంట, గర్వపడకూడదంట, ఇది నాది అది నాది అనకూడదంట. మొదటి నుంచి మూడో అధ్యాయం ఒకటి నుంచి చూసినట్లయితే రక్షింపబడిన నీవు, లేకపోతే దేవుని సేవలో బలపడాలని నీవు, దేవుని సంఘములో ఒక స్తంభముగా ఉండాలని నీవు, లేకపోతే దేవుని సేవలో సేవకుడుగా వాడబడాలన్న నీవు, ఆ సేవ సేవకునుకున్న లక్షణాలు ఏంటంటే ఉండని ఉన్న ఉండాల్సినవి ఏమిటి, ఉండకూడదని ఏమిటి. ఇక్కడ అంటున్నాడు, నువ్వెవడైనా అధ్యక్ష పదను ఆశించిన ఎడల అట్టివాడు ఎలా ఉండాలో అంటున్నాడు. దొడ్డ పనిని అపేక్షించుచున్నాడు అన్నమాట నమ్మదగినది. దొడ్డ పని అంటే మన భాషలో ఏం చెప్పాలా? లంచం. అధ్యక్ష పదవిగా ఉన్నవాడు, దేవుని సేవ చేసేవాడు, లేకపోతే విశ్వాసి అయినవాడు, లేకపోతే సంఘములో కాపరిగా ఉన్నవాళ్ళు, సేవలు చేసేవాళ్ళు ఏం ఆశించకూడదంట? లంచాన్ని ఆశించకూడదంట. దొడ్డ పని అపేక్షించ అపేక్షించుతున్నాడు అన్న మాట నమ్మ అంటే అపేక్ష వాళ్ళు ఆశిస్తున్నారు, అది ఆశించకూడదు అంటున్నాడు కదా. కాబట్టి పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే ఆయన మాటల పూర్ణ అంగీకారం కాబట్టి నమ్మదగిన కాబట్టి ఈ మాట కూడా నమ్మదగింది. ఈ దినాల్లో సేవ చేసే వాళ్ళు కానీ విశ్వాసులు కానీ అందరూ దేవుని బిడ్డలని చెప్పుకునే వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క ఆ దొడ్డ పనిని అపేక్షించుతూనే ఉన్నారు. తిరుగుతూ దురద చెవులు గలవారై వారి స్వకీయ లాభముల కోసం చేస్తున్నాడు అంటున్నాడు సేవ. ఇక్కడే ఉంది అది కూడా. అలాంటి సేవ నమ్మదగినదా? నువ్వు స్వలాభం అపేక్షించి చేసే సేవ నమ్మదగినదా? నమ్మదగినది కాదు. పూర్ణ అంగీకారమా? అది కాదు. అందుకే అంటున్నాడు పౌలు, అలాంటి వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. రక్షింపబడిన మనము, దేవుని బిడ్డలమైన మనము ఈ యొక్క దొడ్డ పనిని అపేక్షించకూడదు. కాబట్టి మనము సంఘములు ఎలా ఉండాలంటే నిర్దోషులముగా, నిష్కలంకము, నిష్కపటములుగా, నమ్మదగిన వారిగా మనము ఆ వాక్యమును పూర్ణంగా మనం అంగీకరించినట్లయితే మన హృదయాల్లో ఫలింపచేస్తుంది. అలాగే మరి నాలుగో అధ్యాయంలో కూడా అంటున్నాడు. నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే, ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది యోగ్యమైనది, మనుషులకందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకునైన జీవము గల దేవుని యందు మనము నిరీక్ష నుంచి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుతుంది. ప్రయాసం కావాలా? రక్షింపబడిన మనకి ప్రయాస కావాలా? ఏం ప్రయాస? సువార్త ప్రకటించాలని ప్రయాస కావాలా? ఆశ కావాలా? దేవుని బిడ్డలు నడిపించాలని ఆశ కావాలా? అదే పౌలు చేస్తున్నాడు. పౌలు భక్తుని జీవితంలో రక్షింపబడిన తర్వాత అనేక సంఘాలు కట్టాలని, అనేక మంది సేవకులుగా చేసి ఆయన సన్నిధిలో సహవాసంలో ఉండేటట్టుగా ఉంచాలని ఆయన ఆశ. రక్షింపబడిన ఆయన ఆయన సేవ జీవితంలో మొట్టమొదటగా రక్షింపబడి నేను నేను ఒక్కనే రక్షింపబడకూడదు, నా దేశము, నా ప్రజలు, నా కుటుంబము, నా ఇరుగు పొరుగు వారు సమస్తమును రక్షింపబడాల. అన్య జనుల మధ్యలో ఆయన నామం హెచ్చింపబడటానికి నన్ను ఒక సాధనముగా, బలమైన సాధనముగా ఏర్పరచుకుంటే, నేను వ్యర్థుడనైపోతే ఆ యొక్క నన్ను రక్ష రక్షించిన దేవునికి అవమానం తెస్తాను కదా నేను.
అంతే కదా. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక యజమాని ఉన్నాడంటే, ఒక బిడ్డలు ఉన్నారంటే ఆ బిడ్డలు ఏం చేయాలా? ఆ తల్లిదండ్రులు ప్రయాసను ఆ బిడ్డలు గ్రహించాలా కదా. లేదు ఒక విచ్చలవిడిగా తిరిగారనుకో, ఈ తల్లిదండ్రులు పడ్డ కష్టం అన్ని ఏమవుతుంది? బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అదే అంటే ఇక్కడ అంటున్నాడు కదా, దొడ్డ పనిని అపేక్షించున్న అలాంటి ఈ లోక స్నేహంతో చేస్తే అక్కడ తండ్రికి కుమారులకి తేడా లేదు. అందుకే పౌలు భక్తుని జీవితంలో అనేక సాదృశ్యాలు మనం చూస్తూ ఉంటాం. అందుకే అంటున్నాడు కదా మనం, అందుకే ఇక్కడ అంటున్నాడు ఈ వాక్యము మనం ఇప్పుడు చదువుకున్న వాక్యం ఏ ఏముంది? ఆ వాక్యంలో కూడా అదే ఉందా? యేసు క్రీస్తు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. ఇక్కడ మనం చదివితే ఈ వాక్యము ఏ వాక్యము? పూర్ణ అంగీకారంగా అంటే పాపులను రక్షించడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడనే వాక్యము ఏ ఏమైందంట? నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. మన కన్ మనుషులందరికీ రక్షణ కలగటానికి ఆయన వచ్చాడు. ఒక్కడే కాదు, పౌలు భక్తుడు ఒక్కడే రక్షింపబడితే ఇవన్నీ సేవ వస్తుందా? సేవలో అనేక కష్టాలు ఉంటాయి. కాబట్టి ఆ రక్షింపబడిన ఆ ఆయన ఈ రీతిగా మనకు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారంగా ఉన్నది. కాబట్టి మీరు కూడా రక్షింపబడిన మీరు ఏం చేయాలంటే సేవ చేయాలి. రక్షించబడిన నీవు, విశ్వాసివైన నీవు, క్రైస్తవుడు అన్న ప్రతిఫలం ఏందో రెండో పత్రికలో చూసినట్లయితే రెండో అధ్యాయము పదో వచనం చూద్దాం. పదో వచనం చూద్దాం. అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందల రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొంచున్నాను. ఈ మాట నమ్మదగినది ఏదనగా మనము ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదము. ఆయనతో మనం చనిపోవాలా? చనిపోతే మనం బ్రతుకుతాము. బ్రతికి ఎక్కడికి వెళ్తాము? ఆయన సన్నిధికి వెళ్తాము. గోధుమ గింజ భూమిలో చావకుండా ఎడల అది ఎలా ఫలిస్తుంది? ఫలించదు కదా. ఫలింపు రావాలంటే మనం ఈ లోకంలో చనిపోవాలా? దేవుని సేవలో మనము బ్రతకాల. అందుకే పౌలు భక్తుని సేవలో అనేక ఆయన చనిపోయాడు, చనిపోయి లేచాడు. ఆయన శ్రమలు సహించాడు, బాధలు కష్టాలు అనేకమని ఇప్పుడు నేను చెప్పిన వాక్యాలన్నీ కూడా శ్రమ శ్రమ పడ్డవే అవి. అపోస్తుల కార్యం గ్రంథంలో నుంచి కొరింథీ పత్రికలో, రోమా పత్రికలో అన్నిట్లో కూడా ఆయన గ్రంథాలు చదివితే అనేక శ్రమలు, అనేక కష్టాలు పడ్డాడు. ఎన్నో శ్రమలు ఎవరు పడలేదు. యోబు తర్వాత పౌలు భక్తుడే శ్రమలు పడ్డది. యోబు భక్తుడికి అపవాది అది దేవునికి అపవాదికి జరిగిన ఆ యొక్క సంభాషణలో ఆయన మరి ఆస్తి మొత్తము అధికారం ఇచ్చాడు, అంతే, ప్రాణం మీద అధికారం ఇవ్వాల. కానీ పౌలు భక్తుడు సేవా జీవితంలోకి వచ్చిన తర్వాత అనేక శ్రమలు, అంటే పూర్వం నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు వచ్చి మా మధ్యన సేవ చేస్తున్నావే, నువ్వు పోయినసారి మా మమ్మల్ని అందరినీ నువ్వు చంపేవు కదా, హింసించేవు కదా, నీవు వచ్చి మా మా మధ్యకు వచ్చి సేవ చేస్తే మేము అంగీకరిస్తామా? అంతే కదా. ఒక దొంగ వచ్చి మనకి నేను రక్షణ పొందానమ్మా, ప్రసంగం చేస్తాను, లేకపోతే మారు మనసు పొందనంటే మనం త్వరగా నమ్ముతామా? మనము పోవయ్యా చాలు, కానీ పోయిన సా నువ్వు ముందు ఏ పరిస్థితిలో ఉన్నావు, ఇప్పుడు వచ్చి మాకు బోధిస్తున్నావు, మేము ఎట్ట నమ్మాలా? మళ్ళీ దొంగ ఏదైనా దోచుకొని పోతే, మమ్మల్ని కొట్టిపోతే, అనేక ఆలోచనలు. అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు పౌలు భక్తుడు. అందుకే ఆ ప్రతిఫలం పొందాలంటే మనం ఏం చేయాలంటే ఆయనతో కూడా చనిపోయి, ఆయనతో కూడా మనము మనం ఆయనతో కూడా చనిపోయిన వారం అయితే ఆయనతో కూడా బ్రతుకుతాం, బ్రతికి ఆయన రాజ్యంలో చేర్చబడతాం. అది ప్రతిఫలం మనకి. అంతేకాదు, తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఈ మాటలన్నీ మీరు గమనిస్తున్నారా? నేను ముందే చెప్పా, పౌలు భక్తుని జీవితంలో కొన్ని నమ్మదగిన మాటలు లేక సూక్తులు. ఈ మాటలన్నిటిలో నమ్మదగినది పూర్ణాంగీకారం కానీ మాటలు వస్తున్నాయా లేదా అంటే ఆయన సేవలో నమ్మదగినది ఏది, నమ్మదగనకూడదు ఏది అని కూడా మనకి వివరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ప్రతిఫలం ఎలాగ పొందుకోవాలంటే ఇదిగో ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం నాలుగో వచనం అంటున్నాడు చూడండి. ఇరవై అధ్యాయం నాలుగో వచనము చూడు. అంతట సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులైయుండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడును. మరియు క్రూర మృగము కొనకై దానిని ప్రతిమనకై నమస్కారం చేయకు తమ నొసళ్ళు యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకున్న వారికి యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును చిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలు నేను చూచానయ్యా. వారి బ్రతికిన వారి వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేశారు. ఎవరంట వాళ్ళు? దేవుని వాక్య నిమిత్తం హింసలు పొందిన వారు, చిరచ్ఛేదన చేయబడిన వారు, ఆ ఆయనతో కూడా ఆ శ్రమల పాలి భాగస్తులైన వారికి మాత్రమే క్రీస్తు రాజ్యములో పాలు ఉంది. ఊరకొరకు చెప్పుకుంటే రాదు రాజ్యము. క్రీస్తుతో కూడా తోటి వారసులము, ఆయన నమ్మదగిన వాడు, ఆయన సహవాసమునకు పిలిచిన దేవుడు మనం నమ్మదగిన వాడు కనుక ఆ వాక్యము నమ్మాల. ఇక్కడ మనం మొదట్లో మొట్టమొదటి చదువుకున్నాం, ఆ వాక్యము నమ్మదగినది నమ్మదగినదినైనా పూర్ణ అంగీకారంగా ఉంటదంట. ఆ మాటలను నమ్ముతున్నావా? వాక్యాన్ని నమ్ముతున్నావా? అందుకే రక్షింపబడి ప్రతిఫలము ఆ రాజ్యంలో ప్రతిఫలం పొందుకున్న నీవు సాక్షిగా ఉంటావా?
పౌలు సాక్షిగా ఉన్నాడు. ఇక్కడ తిమోతికి రాసిన రెండో రెండో పత్రికలో నాలుగు రెండులో అంటున్నాడు, నాలుగు రెండులో అంటున్నాడు, వాక్యమును ప్రకటించుము, సమయమందును ఆ సమయమందు ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకంటే తిమోతిని హెచ్చరిస్తున్నాడు, అయ్యా వాక్యమును ప్రకటించు, సమయమందు అసమయమందు ఏ స్థితిలో ఉన్నా నీకెప్పుడు సమయం వచ్చినా ఆ సమయాన్ని నువ్వు పోగొట్టుకొనకుండా ఆ వాక్యమును వినిపించు. ఎవరికైనా ఒక్కరికైనా దినమునకు ఒక్కరికైనా నువ్వు సువార్త ప్రకటించయ్యా అని చెప్పి పౌలు భక్తుడు తిమోతిని హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే ఎందుకనగా మూడవ వచనం చూడండి, ఎందుకనగా ఇందాక నేను చెప్పా, జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురా దురాశలకు అనుకూలమైన బోధలు తమ కొరకు పోగు చేసుకుంటున్నారంట. హితవా హితబోధన అంటే అక్కడ ఉంది పుట్టినోట్లో ఉందని చూడండి, ఆరు ఏమైందంట అది హితబోధ, ఆరోగ్యకరమైన బోధ. ఈ బోధను మర్చిపోయి, ఈ మాటలు మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే లోకములోకి పోతున్నాము. నౌకలు ఉన్నాయి, నేత్రాశ, జీవుడమ్మ, శరీరాశ, అవి నా వలన కలిగినవి కానే కాదమ్మా. నా నిత్య జీవానికి వారసులయ్యే మాటలు నేను తప్ప, నా ద్వారా తప్ప మీరు ఎవరి ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళలేరని పదే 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 ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమైనది ఈ వాక్యము. కనుక ఈ మాటలు మనము మనం మన హృదయాలు నింపుకొని, పౌలు భక్తుడు ఏమంటున్నాడు, శ్రమ పొందాడు, తర్వాత సాక్ష్యం పొందాడు. ఆ సాక్ష్యం ఏంటంటే, ఇదిగో సాక్షివై ఉన్న నీవు దేవుని సేవలో పాలి భాగస్థుడివై ఉండాలా. అందుకే అంటున్నాడు ఎనిమిది, ఇక్కడ ఒకటి నుంచి ఎనిమిదో ఎనిమిదో వరకు మనం చదివితే అక్కడ అంటున్నాడు ఆయన సేవ ఏం చేస్తాడు చూడు. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమపడము, సువార్తికిని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. నేను ఇప్పుడే ప్రాణార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమైనది. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని అంటున్నాడు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. ఆ దినమందు నీతి గల, చూస్తున్నారా, నాలుగు ఏడు ఎనిమిది, నాలుగో అధ్యాయము తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఐదు నుంచి చదువుతున్నా నేను, ఎనిమిదో వచనం చదువుతున్నా. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచ ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించే వారందరికీ, నాకే కాదు నా ఇరుగు పొరుగు వారికి కదా, ఆయన వాక్యం అంగీకరించిన వారికి, రక్షణ పొందిన వారికి, విశ్వాసులైన బిడ్డలకి, నీతిగా బ్రతికే వారికి, హిత బోధనను అయ్యా ఎవరైతే ఆరోగ్యకరమైన బోధన అంగీకరిస్తారో వారికి అందరికీ కూడా ఏముందంట, నీతి కిరీటము దాచబడినది. ఆ బహుమానం నువ్వు నేను పొందుకోవాలి ఉదయకాలమున. పౌలును పౌ పౌలు సేవ జీవితంలో ఆ యొక్క సాక్ష్యం పొందుకున్నాడు. మనం కూడా సాక్ష్యం ఉండాల. చివరిగా కొలసీలకు రాసిన పత్రిక మూడు మూడు అధ్యాయం తీయండి త్వరగా.
కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు దాకా చూద్దాం, చూసి ముగించుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమును కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధం వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు ఏమందంట? దాచబడి ఉన్నదంట. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. మన జీవం ఎవరి దగ్గర ఉందంట? దేవుని దగ్గర ఉందంట. దాచబడ్డదంట. ఉండటమే కాదు, ఆయన కవినిలో దాచబడ్డదంట. ఆ జీవము కొరకు మనం ప్రయాసపడాలా. ఆ జీవము నీకు నాకు కావాలంటే ఊరకు వస్తుందా? రాదు. అందుకే పైనున్న వాటినే మీరు వెతకుడు కాడి భూ సంబంధమైన వాటి జోలికి మీరు పోవద్దు, మనసు పెట్టొద్దు అంటున్నాడు. ఒకటే మాట. ఇది అశాశ్వతము. ఈ గుడారం శిథిలమైపోతే మనం ఎక్కడికి వెళ్ళిపోతాము? దేవుని దగ్గరికి వెళ్ళాలా. దేవుని దగ్గరికి వెళ్ళాలని మన జీవం ఆయనతో కూడా ఉండాలా. మనం విడవబడకూడదు. భూ సంబంధమైన వాటి కొరకు మనం ప్రయాసపడితే మనం చనిపోయినా మనం ఇక్కడ ఈ లోకంలో విడవబడతాము. ఆత్మ సంబంధమైన వాటిని వెతికితే, పైనున్న వాటిని వెతికితే మన జీవం ఆయనతో కూడా ఉంటది. అదే బహుమానం మనకి. ఆయన పౌలు భక్తుని సేవలో ఆయన అంటున్నాడు, రక్షింపబడిన నేను సేవలో శ్రమపడి రక్షణ పొంది సేవ చేసి, ఏ సేవ అది? శ్రమతో కూడిన సేవ చేశాడు, ప్రతిఫలం పొందుకున్నాడు. ప్రతిఫలం ఏంది? ఆయన రాజ్యములో ఉండటానికి తన కుమారుని సహవాసమును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన రాజ్యంలో మనం ఉండాలా, మన జీవం ఆయనతో కూడా ఉండాలా. అది అంటున్నాడు, ఇదిగో ప్రతిఫలం పొందిన నేను సాక్షిగా ఉంటాను. ఆ సాక్షి జీవ సాక్షిగా ఉన్నప్పుడు నేనేం పొందుకుంటానంటే బహుమానం పొందుకుంటా, రివార్డు పొందుకుంటాడంట. ఆ బహుమానమే నీతి కిరీటము. ఆ జీవం మన కొరకు ఆయన దాచబడింది కాబట్టి పైనున్న వాటిని మనం వెతకాల. భూ భూ సంబంధమైన వాటి కొరకు మనము ప్రయాస పడకూడదు. ఎప్పుడైతే నువ్వు పై పరలోక సంబంధమైన వాటిని వెతుకుతావో మన జీవము ఆయనతో కూడా ఉంటది. ఆయన సేవలు మనం పాలి భాగస్తులుగా ఉంటాము. ఇదిగో ఈ మాట పూర్ణ అంగీకారము నమ్మదగినది కాబట్టి ఆ వాక్యమును, నమ్మదగిన వాక్యమును నీ హృదయంలో నా హృదయంలో ఈ ఉదయకాలం వసించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.